మీరు పొద్దున్నే లేచిన తర్వాత ఒక ఫ్రెష్ ఫీలింగ్ రావట్లేదా? మీ హార్ట్, బ్రెయిన్ అండ్ digestion బాగుండాలంటే ఎలాంటి స్లీప్ పొజిషన్ మంచిదో తెలుసుకుందాం. నార్మల్గా మనం అందరం ఒక సైడ్ తిరిగి పడుకుంటాం, అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇలాగే చేస్తాం. ఒక ట్వంటీ పర్సెంట్ మన బ్యాక్ సైడ్ తిరిగి పడుకోవడం, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం స్టమక్ పైన పడుకుంటూ ఉంటాం. అసలు యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే మనకి జీఈఆర్డి are night time ఈ రిఫ్లెక్స్, రిగర్జిటేషన్, హార్ట్ బర్న్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది. అలాగే రీసెంట్ రీసెర్చెస్లో ఏం చెప్తున్నాయంటే మన బ్రెయిన్లో ఏర్పడే టాక్సిన్స్ ఇవన్నీ కూడా మంచిగా డ్రైన్ అవుతాయి మీరు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే. అంతేకాకుండా మీకు back pain కూడా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్తున్నారు. అదే మీరు బ్యాక్ వైపు కానీ లేకపోతే ఒక సైడ్ తిరిగి పడుకోవడం వల్ల, కాళ్ళ మధ్యలో దిండు పెట్టుకోవడం వల్ల మీకు back pain, neck pain తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. మీకు స్నోరింగ్తో బాధపడుతుంటే మీరు ఒక సైడ్ తిరిగి పడుకుంటే snoring అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. కానీ snoring అనేది మీరు బ్యాక్ సైడ్ తిరిగి పడుకుంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీ హైపోఫారింగ్స్ అనేది మన లారింగ్స్ మీద పడి మీకు ఇంకా హైపాక్సియా అనేది పెరిగే అవకాశం ఉంది. అన్నిట్లో వరస్ట్ పొజిషన్ అంటే పొట్ట మీద పడుకోవడం. ఎందుకంటారా? సో మీకు ఎసిడిటీ పెరిగే అవకాశం ఉంది, మైక్రో ఆస్పిరేషన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, neck pain and back pain విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. బట్ ఓన్లీ అడ్వాంటేజ్ ఏంటంటే కొంతవరకు స్లీప్ యాప్నియా are గురక అనేది తగ్గే అవకాశం ఉంది. కానీ నెక్స్ట్ టైము మీరు మీ ఆరోగ్యం పెంచుకోవాలన్నా, మీకు మంచి ఫ్రెష్ ఫీలింగ్ రావాలన్నా, digestion బాగుండాలన్నా, హార్ట్ బాగా పనిచేయాలన్నా, లేకపోతే బ్రెయిన్లో టాక్సిన్స్ బాగా డ్రైన్ అవ్వాలన్నా లెఫ్ట్ సైడ్ are ఒక సైడ్ తిరిగి పడుకోవడం అనేది చాలా మంచిది. back pain ఉన్న వాళ్ళు మాత్రమే కాళ్ళ కింద పిల్లో పెట్టుకొని బ్యాక్ సైడ్ పడుకోవడం వల్ల కొంత ఉపశమనం అనేది వాళ్ళకి లభిస్తుంది.